నేను ఇప్పటిదాకా గోవాకి వెళ్ళలేదు. కానీ ఏదో ఒక రోజు అన్నీ అనుకూలించిన రోజు వెళ్దామనుకున్నా. కానీ ఇప్పుడు గోవాకి వెళ్ళకూడదని బలంగా నిర్ణయించుకున్నా. ఒక్క మాటలో చెప్పాలంటే గోవాకి వెళ్ళకూడదని బాయ్కాట్ చేస్తున్నా. దీనికి కారణం డిసెంబర్ 31 మన తెలుగు వాళ్ళు 7 మంది ఆడ మగ కలిపి అందరినీ గోవాలోని రెస్టారెంట్ వాళ్ళు కొట్టి ఒకరిని చంపడం. ఈ సంఘటన నన్ను కలిసివేసింది. మనమేమో గోవాకి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయాలని వెళ్తే మనం అక్కడ పోయినప్పటి నుండి మనల్ని దోపిడీ చేసి దోచుకుని తిరుగు ప్రయాణంలో మన చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేస్తారు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా అక్కడ మోసపోతున్నారు. అక్కడ ఒక్క మందు మాత్రమే చౌక, మిగతావన్నీ నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటాయి. 50 రూపాయలు విలువ చేసే ఫుడ్ 500 ఛార్జ్ చేస్తారు. ట్యాక్సీ వాళ్ళు 500 తీసుకోవాల్సింది 5000 తీసుకుంటారు. పోనీలే ఆన్లైన్లో బుక్ చేసుకుందామంటే అక్కడ ఏ యాప్లు పనిచేయవు. అక్కడ మొత్తం ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియాదే హవా. మనం మన ఇంటికి వచ్చిన అతిథుల్ని ఎలా రెస్పెక్ట్ చేస్తాము, అదేవిధంగా పర్యాటక ప్రాంతాలకు అతిథులు, టూరిస్టులు వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి. కానీ గోవాలో అది ఏ కోసానా లేదు. మనకు రెస్పెక్ట్ ఇవ్వని చోటుకు మనం వెళ్తామా? వెళ్ళము కదా. అదే పరిస్థితి ఇప్పుడు గోవాలో కూడా. గోవాలో జరుగుతున్న స్కాములు, అక్కడ చెలరేగుతున్న మాఫియా వలన రోజు రోజుకు టూరిస్టుల తాకిడి తగ్గుతోంది. గోవాకు పెట్టే ఖర్చుతో థాయిలాండ్కి వెళ్ళిపోయి బాగా ఎంజాయ్ చేసుకుని రావచ్చు అని జనంలో ఒక అభిప్రాయం వచ్చేసింది. అక్కడ జరుగుతున్న స్కామ్లు, చెలరేగుతున్న మాఫియాల గురించి అక్కడ గవర్నమెంట్కి బాగా తెలుసు. అయినా ఏమీ తెలియనట్టు నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. కనీసం కేంద్ర ప్రభుత్వమైనా అక్కడ గవర్నమెంట్కి గైడ్లైన్స్ ఇచ్చి అక్కడ ఉన్న లోటుపాట్లను సరిదిద్దితే బాగుండు. మనం రవితేజ కుటుంబానికి ఎంత సానుభూతి చూపించినా వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ నష్టాన్ని పూడ్చలేము. కనీసం ఇప్పటికైనా అక్కడ గవర్నమెంట్ కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ సమయంలో నా వ్యక్తిగత విషయం మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకున్నా. అదేంటంటే, నా జీవితంలో కూడా అటువంటి విషాద సంఘటన జరిగింది. కాకపోతే అది గోవాలో కాదు, బెంగళూరులో. ఒక విషయంలో మాట మాట వచ్చి అస్సాంకు చెందిన ఒక యువకుడిపై నేను చేయి చేసుకోవాల్సి వచ్చింది.
మన ప్రాంతంలో మనం కింగ్ కావచ్చు, కానీ వేరే రాష్ట్రంలో ఇతర రాష్ట్రం వాళ్ళను కొడితే వాళ్ళు ఒప్పుకుంటారా? అస్సాం వాళ్ళంతా ఒక్కటైపోయారు. 15 మంది నన్ను రౌండప్ చేసి నాపై దాడి చేసి నన్ను చంపేయాలనుకున్నారు. కానీ నా టైం బాగుండి తుటిలో ప్రాణాపాయం నుండి తప్పించుకుని నా కుడి కన్ను పోగొట్టుకున్నాను. సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఇవన్నీ మీతో పంచుకుంటున్నాను. అనువు కాని చోట అది కూడా మనకాదు. మన కోపమే మన శత్రువు. ఇవన్నీ మనకు పెద్దలు చెప్పిన మాటలు. కానీ వీటిని మనం తేలిగ్గా తీసుకుంటాం. ఆ మాటల్లో ఎంతో మర్మం ఉంది. అది తెలుసుకున్న రోజు మన జీవితం ధన్యం. తెలుసుకోకపోతే తప్పదు మనకు కర్మం. సుదూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కొత్త కొత్త మనుషులు తారసపడతారు. వాళ్ళతో జాగ్రత్త. రకరకాల మనుషులతో కలవలసి వస్తుంది. వాళ్ళ సైడ్ నుండి ఏదైనా తప్పు ఉన్నా చూసి చూడనట్టు వెళ్ళిపోవడం ఉత్తమం. Mee Madhu.